అందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ తెలియజేయడం అనగా ఈరోజు ఒక కథని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేమిటంటే, అనగనగా ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఎంతసేపటికి తన ఎంత పొలం ఎంత కష్టపడి పనిచేసినా పైరు రాలేదు, దిగుబడి రాలేదు, పురుగు మందులు పడ్డ పురుగు మందులకి పిండికి సేద్యానికి సరిపోతుంది అని చెప్పేసి ఉద్యోగానికి అని చెప్పేసి తన పిల్లల్ని ఉద్యోగానికి పంపాడు. అయితే ఈ ఉద్యోగంలో ఆ రోజుల్లో పూట గడపడానికి కూడా జీతం వచ్చేది కాదు. అయితే ఆ రోజుల్లో వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు నెలకు జీతం ఉండేది. ఆ రోజుల్లో ఉద్యోగాలు అంటే అనేటువంటివి త్వరగా వచ్చేవి, త్వరగా, ఎందుకంటే జీతం తక్కువ కాబట్టి కాంపిటీషన్ ఉండేది కాదు. ఈ రోజుల్లో జీతాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ పెరిగిపోయింది. కాబట్టి ఆ కాంపిటీషన్లో భాగంగా మామూలుగా ఆర్థిక బలము రాజకీయ బలం ఉండేవాళ్ళేమో బాగా లక్షలు సంపాదించుకుంటుంటే, ఆ ఆ బలం లేని వాళ్ళు మాత్రం నిరంతరం కష్టపడుతూ ప్రత్యామ్నాయం కోసం వెతుకుతున్నా కూడా ఖాళీ దొరకాలి కదా. అయితే చాలామంది నేను at the rate of Ramagopal vlogs channel ద్వారా అనేక వీడియోలు తీస్తే చాలామంది కామెంట్ పెట్టారు, సోదరి సోదరిమణులు బాగలేవని, బోర్డు బాగలేదని రకరకాల రకరకాలుగా పెట్టారు. అయితే ఒక వ్యక్తి, నేనైతే గ్రూప్ వన్కి, గ్రూప్ టూకి, గ్రూప్ త్రీకి, పంచాయతీ సెక్రటరీకి నాకున్న రోజు పన్నెండు గంటలు నేను డ్యూటీ చేసుకుంటూనే ఆ డ్యూటీలో ఉన్నటువంటి ఖాళీ టైంని ఆధారంగా చేసుకొని ఒక్కో రోజు ఆన్ డ్యూటీలో అంటే డే నైట్ డే కూడా డ్యూటీలు ఉన్నాయి ఉంటాయి చేసుకుంటూనే నేను అన్నీ చదువుకొని కంఠోపాఠం చేసుకొని కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ని తయారు చేసుకొని ఆ టిప్స్ ఆధారంగా ఇప్పటికీ నేను నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్ని ఇతరులకు తెలియజేయాలని తెలియజేస్తున్నాను. అయితే ఎవరైనా వారు కష్టపడకుండా పైకి వచ్చి ఉంటారు కాబట్టి, కష్టాలు తెలియదు కాబట్టి ఒక వీడియో క్లారిటీ ఎందుకు లేదు, ఒక వీడియో ఎందుకు లేదని దానికి ఈరోజు మీకు క్లారిటీ ఇస్తాను. ఉద్యోగానికి పోయినోడేమో జీవితాంతం ధర్మంగా ఉంటే మాత్రం పైకి రాదు, కొన్ని సంవత్సరాలుగా జీవితం అట్లా రిటైర్మెంట్ అయిపోతుంటాడు. అయితే మామూలుగా గ్యామ్లింగ్ చేసి, మోసాలు చేసి, అబద్ధాలు చెప్పి సప్త వ్యసనాలకు అలవాటు పడిన వాళ్ళేమో కోటీశ్వరులు అయిపోతుంటారు ఉద్యోగులు కూడా. కానీ ధర్మం అనేటువంటిదే ఒక ఆయుధంగా మలుచుకున్న ఉద్యోగం మాత్రం ఉద్యోగం చేయడం కంటే వ్యాపారం చేయడం అని నేను ఒక సలహా ఇస్తున్నాను. చాలామంది కామెంట్ చేస్తూ వాళ్ళ కింద ప్రజాస్వామ్యం కాబట్టి ఆ ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యాన్ని ఆధారంగా చేసుకొని ఎవరైనా నేను కామెంట్లు పెట్టచ్చు. కానీ అవతల వ్యక్తి కూడా ప్రాబ్లమ్స్ తెలియాలి. ఉదాహరణకి నేను ఒక చిన్న విషయం చెప్తా. చాలామంది కర్ణాటక కర్ణాటకలో చాలా వెనకబడింది ఒకప్పుడు తొంభై నాలుగు ప్రాంతంలో. నేను అక్కడికి పోయినప్పుడు ఒక కంపెనీలో చేరినప్పుడు నేను అకౌంటెంట్గా పనిచేస్తుంటే పది రూపాయలు రోజు దినసరి కూలి కోసం వచ్చి పని లేక వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ పది రూపాయలు కూడా కాంపిటీషన్, రికమెండేషన్. అంటే మేము ఇచ్చే కూలి నేను అకౌంటెంట్గా ఇచ్చాను కాబట్టి నాకు తెలుసు ఆ విషయం. ఆ కూలి పది రూపాయల కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఎంతమంది ఎన్ని ఎంత చాకరీ చేశారో నేను ప్రత్యక్షంగా చూశాను. అదే గోవాలో మాత్రం ఇక్కడ కర్ణాటకలో అంటే బీజాపూర్ డిస్టిక్ అంటే సిందగి తాలూకా వస్తుంది, మేము చేసిన ఏరియా గుల్బర్గా డిస్టిక్. అయితే చాలామంది ఏదో మామూలుగా కామెంట్ పెట్టాలి కాబట్టి ఏదో ఒకటి పెట్టేస్తారు, లేదనుకుంటే భారతదేశంలో ప్రతి వ్యక్తి భారతీయుడు అనే భావం ఉండాలి. నేను పలానా మతం అని రాకూడదు. ఎందుకంటే మీకు నిజం తెలియాలంటే ఏ కులమైనా అన్యాయానికి గురైంది, మోసపోయి మోసపోయింది అని మోసపోయాడంటే కారణం తన కులమే. మీకు ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తాను. బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం అని ఒకటి జరిగింది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో. జస్టిస్ పార్టీ తమిళనాడులో ప్రారంభమైంది. ఆ ఉద్యమంలో బ్రాహ్మణ్స్ బ్రాహ్మణ్స్ యొక్క సమస్యల్ని ఎన్ని ఆక్రమించారో ప్రత్యక్షంగా ఎంఏ పాలిటిక్స్లో చదివిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎంఏలో నేను చదివాను కాబట్టి నేను కంప్యూటర్ డిప్లొమా చేసేటప్పుడు కంప్యూటర్ని స్వయంగా నేనే క్లాసు మామూలుగా గంట అంటే నేను చేసే ఆన్ డ్యూటీలోనే ఒక గంట క్లాస్కి ఉపయోగించుకున్నాను. అన్నం తినే టైంని క్లాస్ కంప్యూటర్ క్లాస్కి ఉపయోగించుకున్నా. ఈరోజు అయితే చాలామంది బాగా ఏమైందంటే ఫస్ట్ నాకేం రూపాయి వద్దు అంటారు. ఏదన్నా మనం ఖాళీ టైంలో ఏదో ఈ వీడియో ఎడిటింగ్ చేసి ఈ విధంగా చేయమని అనుకో, సరేని అంటారు. వీడియోలు తీసుకొని పోయిన తర్వాత నాకు నెట్ లేదంటారు. అంటే నెట్ లేదు మామూలుగా నెట్ వేసుకోవడం అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మనం ఏదో పది రూపాయలు ఎక్స్ట్రా మనకు ఇప్పుడు ఏదన్నా సాయం చేస్తే మనం సాయం చేయగలం, కానీ వాళ్ళకి కావాల్సినటువంటి పెట్టుబడి మనం పెట్టేస్తే ఈ వీడియోలు ఈ యూట్యూబ్లోకి మనం ఎందుకు వస్తాం? మనం ఏదో కష్టపడి ఏదో హెల్ప్ చేస్తే ఏదో మనకు వచ్చిన దోస్తు దాంట్లో పది రూపాయలు వాళ్ళు కష్టపడినందుకు ఇవ్వగలం. కానీ మన దగ్గర సబ్జెక్ట్ ఉంది, వాళ్ళ దగ్గర కష్టం ఉంది, కాబట్టి ఆ కష్టానికి మనం ప్రతిఫలం ఇవ్వాలి. అంతేగాని మామూలుగా మన సబ్జెక్ట్ చెప్ మనం చెప్పేసి వాళ్ళు మామూలుగా ఈ విధంగా చేసుకునే వాళ్ళు చాలామందిని చూశాం. అయితే ఆ ఉద్దేశంతోనే మనకి ఇంతకుముందు కూడా వీటిని ఛానల్స్ పెడతాము, అదే ఛానల్స్ అవన్నీ చెప్తా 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 ఫోన్ వెళ్ళిపోయింది. నాకు ఇంతకుముందు మామూలు క్లారిటీ ఫోన్ ఉండేది కాదు. అప్పుడు ఏంటంటే ఒక ఏదో ఒక ఫ్రెండ్ దగ్గర ఫోన్ ఉంది, ఆ ఫ్రెండ్ ద్వారా ఫోన్ తెచ్చుకున్నాము, చేస్తా ఉన్నాం, క్లాసులు ఆదరిస్తున్నారు, అది వేరే విషయం. అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఉద్యోగం మంచిదా వ్యాపారం మంచిదండి. ధర్మంగా బతికేవాడికి వ్యాపారం మేలు, ధర్మంగా బతికేవాడికి చిన్న వ్యాపారం. అయితే ఏ వ్యాపారం పెట్టుకుంటే మంచిదంటే ఈరోజు మన కాళ్ళ మీద మనం మనం నిలబడి బతికితే తప్ప ఎవరిని నమ్మినా కూడా నమ్మడం వరకు ఎంతవరకు అంటే ఎంతవరకు నమ్ ఎంతవరకు మన పని అవసరమో అంతవరకే నమ్మాలి. ఎందుకంటే మనిషి యొక్క స్వభావం అంతా మనీ మైండ్ మీద ఆధారపడి ఉంది. మీరు చూడండి, సంపద లేని భర్త సం భర్తకి కానీ సంపద లేదనుకో, ఆ ఇంట్లో ఆ భర్త యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు. గతంలోనే పల్లెల్లో తిరిగిన వాళ్ళు, పల్లెల్లో ఉన్న వాళ్ళకి తెలుసుద్ది. లేదు కష్టం చేయలేని భర్త పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు. జీతం రాని భర్త గురించి తెలుసు. అదేవిధంగా మనం అనేక కుటుంబాలను చూసాం. ఆ కుటుంబాల్లో స్త్రీ ఆధిపత్యం ఉంటుంది. స్త్రీ ఆధిపత్యం ఎప్పుడైతే ఉంటుంది, ఆధిపత్యం అంటే ఇద్దరు సమానం కాబట్టి ఇద్దరు షేర్ చేసుకొని పనులు చేసుకోవడం వేరు. ఆదాయం తగ్గినంత మాత్రాన భర్తని హింసించేది. ఇప్పుడు ఆ స్త్రీలు కూడా ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ఇంకా ఆదాయం లేని ఉద్యోగం చేయలేని భర్తల పరిస్థితి అయితే ఇంకా దారుణం. కష్టపడి పనిచేసే తత్వం ఉన్న వాళ్ళు మాత్రం మాట్లాడగలరు, కానీ కష్టం లేకుండా గాలికి తిరిగే వాళ్ళు లేకపోతే సామర్థ్యం లేని వాళ్ళ కోసం నేను ఇవన్నీ టిప్స్ మీకు చెప్పుకుంటూ వస్తున్నాను. అయితే నేను ముందుకు మీకు మంచి మంచి మీరు చెప్పినట్లుగా మంచి బా చాలామంది అడిగారు, పెద్ద బోర్డు పెట్టండి, క్లారిటీగా పెట్టండి. ఇవన్నీ పెట్టాలంటే ఈ మామూలుగా ఇప్పుడున్నటువంటి కామన్ మ్యాన్గా నేను పెట్టిన వీడియోలు కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి పది మందిని కానీ నా వీడియోలు చూసేటట్టు చెప్తే నేను ముందు ముందు నాకు ఇన్కమ్ పెరిగే కొంది, ఆదాయం వచ్చే కొద్దీ మీకు మంచి క్లారిటీ వీడియోలు ఇస్తాను, మంచి క్లాసులు కూడా చెప్తాను. ఇప్పుడు నా క్లాసులు మామూలుగా ఇప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు. మీకు మామూలుగా పల్లెటూరు వాళ్ళకి, నేను మామూలుగా కాలేజీలో చదివినప్పుడైతే కాలేజీలో హై స్కూల్ స్థాయిలో ఒక ఎత్తు అయితే, కాలేజీకి పోయిన తర్వాత మొత్తం మనమే టీచర్గా ఉండాలి. అట్లా లేకపోతే ఇబ్బంది. ఎందుకంటే అక్కడ జరిగే, నేను అనకూడదు, ఆ ఇంటర్మీడియట్ కాలేజీలో జరిగేటువంటి క్లాసులు కనీసం మామూలుగా వాళ్ళ జీతానికి కూడా న్యాయం చేయలేము గవర్నమెంట్ కాలేజీలో. అలాంటి పరిస్థితుల్లో మామూలుగా టెన్త్ బేస్ ఉన్నదానికి మామూలుగా ఆ సబ్జెక్ట్ని ఉపయోగించకుండా అక్కడ లేని సబ్జెక్ట్ని కానీ మీరు తీసుకున్నారనుకో పప్పులో కాలేసినట్టే. అంటే మీరు ఏ కాడికి గవర్నమెంట్ కాలేజీలో చేరేటప్పుడు మామూలుగా ఏదో వస్తారు, క్లాస్ చెప్పుకుంటూ పోతారు. స్టూడెంట్ చదవాలి, స్టూడెంట్ మార్కులు రావాలి, వాళ్ళకి అసైన్మెంట్ తయారు చేయాలి అనేటువంటిది కాలేజీ లెవెల్లో ఉండదు. అందుకనే ప్రైవేట్ కాలేజీలు కాలేజీలు ఇంప్రూవ్ కావడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ కాలేజీల్లో టెన్త్ హై స్కూల్ స్థాయి వరకు అసైన్మెంట్లు ఉంటాయి, ఎగ్జాములు ఉంటాయి, యూనిట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ అక్కడ అన్నీ ఉంటాయి, ఎగ్జామ్లు పెట్టచ్చు, అన్నీ పెడతారు. కానీ మామూలుగా ఏదో చెప్పుకొని పోతారు థీరీలాగా. ఇప్పుడు నేను వీడియోలు చెప్పాను, వీడియో మీ క్లాసులు చెప్పాను. ఆ క్లాసులు చిన్న చిన్న ఎందుకు చెప్పాను? ఇలాంటి బిట్స్ కాంపిటీషన్ పోటీ ఎగ్జామ్లో వస్తే మీరు నేర్చుకుని గుర్తుంటాయని. ఒకేసారి ఒక బుక్ చదివితే మళ్ళీ గుర్తుండదు. నేను చదివాను కదా, నేను చదివి ఎనభై ఎనభై శాతం మార్కు మార్కులు తెచ్చుకోగలిగాను అంటే పోటీ పరీక్షల్లో ఖాళీగా లేకుండానే, ఆన్ డ్యూటీలో ఉండేనే, ఆన్ డ్యూటీలో ఖాళీ దొరికినప్పుడు వాళ్ళు చదివితే ఎయిటీ పర్సెంట్ మార్క్స్ స్కోర్ చేశాను. గ్రూప్ టూ ప్రిలిమ్స్ పాస్ అయ్యాను, group three panchayat secretary group prelims pass మెయిన్స్కి వచ్చేసరికి మనకు టైం లేదు, పని చేయాలి. పని చేయకుండా ఉండాలంటే అది స్టార్టింగ్లోనే ఉండాలి. ఉద్యోగ ఉద్యోగ వయసులోనే ఉద్యోగం తెచ్చుకోవాలి. అప్పుడు మనం చదువుకోలేనప్పుడు చదువుకోలే లేకపోయినాం కాబట్టి చదువు చెప్పే స్థితి వాళ్ళు సక్రమంగా చెప్పలేని వ్యక్తులు, చదువు కూడా చెప్పలేని టీచర్లు ఉన్నారంటే కాలేజీల్లో మామూలుగా మనము టీచర్లు విమర్శించకూడదు, వాళ్ళ కర్మకు వాళ్ళనే వదిలేయాలి. ఎంతసేపు ట్యూషన్లు చెప్పుకోవడం ఆ ట్యూషన్లో వాళ్ళ సాధనం. కానీ ఒక ఎగ్జామ్ ఏ విధంగా వస్తుందో మనం ఇంటర్మీడియట్ బేస్లో తెలియజేయాలి. మామూలుగా ఇంటర్మీడియట్ బేస్లో ఎగ్జామ్ ట్రిప్స్ అంటే టెన్త్ వరకు వేరు, ఒక ఇంటర్మీడియట్ పోగానే కొంతమంది ఫెయిల్ కావడానికి ప్రధాన కారణం అదే. అందుకని ప్రైవేట్ కాలేజ్ కాలేజీలో ఇంటర్మీడియట్ చేరడానికి కారణం ప్రధాన కారణం. గవర్నమెంట్ కాలేజీలో అసైన్మెంట్లు ఉండవు. నేను చదివిన కాలేజీ ఇప్పుడు మామూలు నేను చదివినప్పుడు అసైన్మెంట్లు ఉండవు, ఎగ్జామ్స్ ఏ విధంగా క్వశ్చన్లు ఉంటాయో తెలియదు. మొత్తం ఒక మహా ఒక పురాణంలాగా ఉంటుంది. ఆ పురాణం చదువుకొని మీరే తయారు చేసుకొని మీరే రాసుకొని మీరే చేశానని చెప్పేసుకొని వెళ్ళిపోతుంటారు. అంటే లక్షల లక్షల రూపాయలు జీతం గవర్నమెంట్ స్పెండ్ చేసినా కూడా ఒక వంద ఒక స్టూడెంట్ ఇచ్చే వంద రూపాయలు రెండు రూపాయలు ట్యూషన్లో ఇచ్చేద్దా కాలేజీల్లో లేదు. కాబట్టి ఆ కాలేజీ ట్యూషన్లో ఆ రోజుల్లో నేను ట్యూషన్ చేరలేకపోయినాను కాబట్టి ఆ యొక్క సబ్జెక్టు యొక్క విలువ నాకు తెలుసు కాబట్టి నేను నాటుగా వీడియోలు పెడుతున్నాను. క్లారిటీ లేవు అని చెప్పేసి అనుకునే వాళ్ళకి మీ మీ యొక్క మనస్తత్వానికి వదిలేస్తున్నాను. కాబట్టి నాకు తెలిసింది నేను అందరికీ తెలియజేస్తాను. ఇద్దరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వినండి. ఇంకా మంచి మంచి వీడియోలు కూడా తయారు చేసి పెట్టుకున్నాను, రాసి పెట్టుకున్నాను, బుక్కులు తెచ్చి పెట్టుకున్నాను. ఇవన్నీ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో తర్వాత మరో కథ చెప్తాను. గతంలో అంటే మీకు టౌన్లో వాళ్ళకి పెద్ద కథలు ఉండవచ్చు. టౌన్లో ఏంటంటే ఉదయం లేచాము సాయంత్రం దాకా డబ్బులు ఎవరి దగ్గర సంపాదించాలి, ఎవరి దగ్గర తిరగాలి, ఎంత ఎక్కువ శాతం ఏంటంటే వాళ్ళ వాళ్ళ మామూలుగా పిఎల్ శాతం ఎక్కువ. అందరూ వాళ్ళ సాయం నాయకుల దగ్గర వెనకపోయామా, వాళ్ళు వాళ్ళ చుట్టూ తిరిగామా, ఏదో లేదో సాయం చేశారా, సాయంత్రం గడిచిపోయిందా అనే కోణంలో ఉంటుంది. పల్లెటూరులో అట్టుండదు. ఉదయం లేచి సాయంత్రం దాకా కష్టపడి పని చేసుకున్నామా, పైరు పండించుకున్నామా, పశువులు మేపారా, లేకపోతే పక్షులు మేపుకో కోడి పిల్లలు ఉంటాయి కదా, కోడి పిల్లలు, మేకలు, గొర్రెలు, ఆవులు, పల్లెలు అన్ని రకాలు ఉంటాయి. ఆ విధంగా ఆలోచన పల్లెటూరు వరకు ఉంటుంది. టౌన్లో వాడికి ఏముంటుంది, ఉదయం నుంచి సాయంత్రం నాయకుల చుట్టూ తిరిగామా, ఆ నాయకుల అనుగ్రహం పొందామా, వాళ్ళు ఏదో పది రూపాయలు ఇస్తే తిన్నామా, ఈ విధంగా ఆలోచన సరళి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు సాయం చేయాలని లేదు. మా ఇంటి ఒకవేళ టౌన్లో పరిస్థితి ఎట్లుందో, మనం ఏదైనా ఇబ్బంది చెప్పినా మా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి తెస్తావు, ఏమి ఇస్తావు అంటే మనం సమ ఒక రెండు వందల రూపాయల సమస్య చెప్పాలన్నా ఎవరో నూటికి పది పర్సెంట్ తప్ప సమస్య చెప్పినా కూడా ఆ సమస్య ఎత్తుకొని పోయి వాళ్ళ చెప్పి క్యాచ్ చేసుకునే వాళ్ళని చూశాను నేను. కాబట్టి ఇలాంటి పరిస్థితి బాగా అంటే మనం స వంద రూపాయల సమస్య చెప్తే కొంచెం నువ్వు నాకు చెప్పినందుకు వంద చేసినందుకు వంద అంటాడు. అది చేస్తామా లేదా గ్యారంటీ ఇవ్వరు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో కాబట్టి చిన్న చిన్న నేను చెప్పినటువంటి మజ్జిగ వ్యాపారం కానీ, లేకపోతే అంటే మామూలు ఫ్యాక్టరీ మనం కష్టపడి పనిచేసే తర్వాత వ్యాపారాలు కానీ, తర్వాత నిమ్మకాయ షర్బత్ ఎండాకాలంలో చేసుకోండి. మరిన్ని టిప్స్ కూడా ముందు ముందు తయారు చేసి మీ ముందుకు తెస్తాను తెలియజేస్తూ, నా నచ్చి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. ఏ వ్యాపారం పెట్టుకుంటే మంచిదంటే కనీసం ఈ రోజుల్లో ఎవరిని అడిగినా చేయబదులైన వచ్చిన కొంత ఇప్పుడు బిజినెస్ ట్రిప్స్లో భాగంగానే రోజుకి రెండు వేల రూపాయలు సంపాదించి కష్టపడి పనిచేసే వాళ్ళకు చెప్పేది ఏదో క్లాస్గా ఉండేది కదా. ఈరోజు మీరు ఉద్యోగంలో చేసినా కూడా పై ఆఫీసర్లకు సేవ చేయద్దా, అది నామం చనిపోయేదా? మనం సేవ చేయాలనుకొచ్చినప్పుడు చేయాల్సిందే తప్పదు. లేదు వ్యాపారం చేయాలనుకున్నప్పుడు కష్టపడి నీ పని నువ్వు చేసుకోవడంలో సిగ్గుపడకూడదు. ఇప్పుడు మజ్జిగ వ్యాపారం ఎండాకాలం వస్తే ఆ ఏప్రిల్ నుంచి మామూలుగా మార్చి నుంచే ప్రారంభమవుతుంది. మార్చి జరిగిపోయింది కాబట్టి ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు మజ్జిగ వ్యాపారం పెట్టుకుంటూ రోజు రెండు వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఎలాగంటే ఐదులో ఇప్పుడు పెద్ద పెద్ద క్యాన్లు కొనవల్లే, ఐదు లీటర్ల క్యాన్ తీసుకోండి. ఇప్పుడు దగ్గరలో ఎవరైనా సరే మామూలుగా ఎండకి తట్టుకోలేక కళ్ళు తాగుతుంటారు, మద్యం సేవిస్తుంటారు, అవన్నీ చేస్తుంటారు. సరే, అందులో భాగంగా నీ కళ్ళుని మామూలుగా నా మామూలుగా ఇంతకుముందు రైతులు తయారు చేస్తున్నట్టుగా తయారు చేయండి. ఇప్పుడు మజ్జిగ తయారు చేయాలంటే ఎండాకాలంలో ఒక పది లీటర్లు పెరుగు తీసుకోండి. దాన్ని ఇరవై ఐదు గ్లాసులు లీటర్కి ఇరవై గ్లాసుల నుంచి నీళ్ళు పోయచ్చు. ఈ ఇరవై గ్లాసులు నీళ్ళు పోస్తే ఇరవై ఐదు గ్లాసులు అమ్మచ్చు. ఇరవై ఐదు ఇంటూ పది ఎంత? రెండు వందల రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. ఈ పది లీటర్లకి రెండు వందల యాభై ఇంటూ పది రెండు వేల ఐదు వందలు. ఈ రెండు వేల ఐదు వందలు ఐదు వందల ఖర్చులు పోతాయి. అంటే పెరుగు గ్లాసులు మామూలుగా ఇప్పుడు ఇంతకుముందులాగా మసాలా దినుసులు కూడా వచ్చిండే కొద్దిగా జీలకర్ర పౌడర్ అని అదని ఇదని ఇంతకుముందులాగా తయారు చేసుకోబడ్డా. పెరుగు కొనుక్కుంటే చాలు. లేదు ఇంట్లో ఉంటే మా అంతే పాలు పాలు తెచ్చి చేసుకోలేమో అనుకున్నప్పుడు రెడీమేడ్గా పెరుగు దొరుకుతుంది కాబట్టి ఐదు పది లీటర్లు పెరుగు తెచ్చుకోవడం, ఒక్కొక్క లీటర్ కలుపుకోవడం, మామూలు సైకిల్ మీద ఆయన తీసుకోపోవడం, అమ్ముకుంటూ వస్తే ఒక లీటర్ పెరుగు మీద దాదాపు ఇరవై ఇరవై ఐదు గ్లాసులు అమ్ముకోవచ్చు. పది రూపాయలు లెక్కనేసుకున్న రెండు వందల యాభై రూపాయలు. అంటే ఉద్యోగం కావాలనుకుంటే మాత్రం నువ్వు ధర్మంగా బతికితే మాత్రం కష్టం. ఎందుకంటే ధర్మంగా బతికేవాడు అప్పులు తెచ్చుకునేవాడు అప్పులు చేసుకొని ఉద్యోగం చేయాలా, చాలా బాధలు ఉంటాయి. అది నీకు మామూలుగా ఏదైనా బెనిఫిట్స్ రావాలన్నా, ఏదైనా ప్రమోషన్లు రావాలన్నా పొలిటికల్ రికమెండేషన్ ఈ లేని వాళ్ళ గురించి నేను చెప్పేది. నీకు నీ కష్టం మీద నువ్వు బతకాలనుకున్నప్పుడు ఆ విధంగా చేయండి. అదే చూడండి, ఖర్చు మూడు వందల అరవై రూపాయలు అవుతుంది పెరుగు. మూడు వందల అరవై హోల్సేల్గా తీసుకుంటే ఇంకా తగ్గుద్ది. కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, తర్వాత మసాలా దినుసు కొద్దిగా వేసేసి బాగా బాగా చక్కగా మన కవ్వంలాగా చి చిలికి ఆ చిలికిన మజ్జిగను బాగా ఉప్పు తగినంత సాల్ట్ వేసుకొని ఈ విధంగా కానీ మీరు ఇంకా సైకిల్ మీద కానీ స్కూ స్కూటీ కానీ టీవీఎస్ కానీ ఉంటే ఏదైనా సెంటర్లో పోయేసి ఆ సెంటర్లో కానీ లేదనుకుంటే ఎక్కడన్నా జాతరలు జరిగే చోట కానీ తిరునాళ్ళు జరిగే చోట కానీ ఈ విధంగా మీరు నిరంతరం కానీ చేసుకుంటే కనీసం రెండు వేల రూపాయలు మిగిలించుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక ఇంకొకటి చెప్తాను. ఇప్పుడు నా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పనులన్నీ పుచ్చిపోతున్నాయి. కారణం ఏంది? ఈ పేస్ట్ వాడు. ఈ పేస్ట్ వాడే వాళ్ళకి సమయానికి యాపలు దొరకను, అంటే పల్లెల్లో అయితే దొరకతాయి కానీ టౌన్లో దొరకవు. అటువంటప్పుడు ఏదన్నా జాతర జరిగేటప్పుడు, ఏదో సమావేశాలు జరిగేటప్పుడు, ఏదన్నా పది మంది కూడినప్పుడు ఉదయం టైంలో యాపలు కానీ కట్ట తీసుకొని పుల్ల రెండు రూపాయల లెక్కన అమ్ముకున్నా కూడా కనీసం పదిహేను కట్టలు పుల్లలు అమ్ముకుంటే దాదాపు పదిహేను పదిహేను పుల్లలు పదిహేను కట్టలు కట్టకు వంద పుల్లల లెక్కన ఈ విధంగా తిరిగి వేప పుల్లలు అమ్ముకున్నా కూడా ఏదో పల్లెలు లేకపోతే వేప పుల్లలు ఎలాగో దొరుకుతాయి, ఎవరిని అడిగినా ఇస్తారు. లేదనుకుంటే వేప పుల్లలు ఏం పెద్ద చిన్న ఎంత కొంచెం ఒక రెండు రెండున్నర రెండు ఇంచులు పుల్ల చాలు. ఇది తీసుకొని కట్ట చేసుకొని వేప పుల్లల యొక్క వేప పుల్లలు, కానుగ పుల్లలు, ఈత పుల్లలు ఇవన్నీ కట్ట కట్టుకొని ఏదైనా జాతరలు జరిగేటప్పుడు కానీ, అంటే జాతరలు జరిగేటప్పుడు చెట్లు గిట్లు లేనివి ఉంటాయి చూడు, టౌన్లో జాతరలు జరుగుతుంటాయి కదా, ఆ టౌన్లో జాతరలు జరిగేటప్పుడు రెండు రాత్రులు దేవుడి దగ్గర నిద్ర చేయని వచ్చిన వాళ్ళు ఈ విధంగా వేప పుల్ల అనేటువంటిది ఆరోగ్యానికి పంటికి మంచిది కాబట్టి వేప పుల్లలు అమ్మినా కూడా దాదాపు మూడు వేల రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. అదే నీకు తోడుండి అంటే ఈ మజ్జిగతో పాటు అదేవిధంగా ఎండాకాలం నిమ్మకాయ షర్బత్తు. ఏం నిమ్మకాయ షర్బత్ అంటే ఏం లే, మామూలుగా అయితే తోటలు లేకపోతే రెండు రూపాయలు మూడు రూపాయలకి ఇస్తారు కాయ, మరి టౌన్లో అయితే నాలుగు రూపాయలు దాకా పడుతుంది. ఈ నాలుగు రూపాయలు ఈ నిమ్మకాయ కొద్దిగా చక్కెర, ఇంకేం మీరు చెప్పలే, నిమ్మకాయని కొద్దిగా చక్కెర వేసి కలిపేసి అంటే ఒరిజినాలిటీ ఒరిజినాలిటీ చ ఈ యొక్క నిమ్మకాయ షర్బత్ అని పేరు పెట్టేసి ఇది ఐదు లీటర్ల క్యాన్లో తయారు చేసుకొని సైకిల్ మీదను ఈ విధంగా ఎండాకాలం కాబట్టి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఎండాకాలం కొద్దిగా చక్కెర ఏంటంటే షుగర్ పేషెంట్లు ఉంటారు కాబట్టి అడిగి వేసేస్తే మేలు. అంటే ముందుగానే మనం నిమ్మకాయ రసాన్ని బాగా నీళ్ళు తగినంత నీళ్ళు చేసుకొని, మీరు బాగా మాకు వాటర్ కూడా లేవనుకుంటే వాటర్ ప్యాకెట్లు తయారు చేసుకున్నా కూడా, వాటర్ ప్యాకెట్లు కొనుక్కున్నా కూడా మొత్తం మీద పెద్ద ఖర్చు ఏమి ఉండదు. కాబట్టి అప్పుడు వెయ్యి పదిహేను వందల రూపాయల వరకు నిమ్మకాయ షర్బత్తుని తయారు చేసుకోవచ్చు. నిమ్మకాయ ఒక నిమ్మకాయని రెండు గ్లాసులు షర్బత్ అవుతుంది. ఒక నిమ్మకాయ రెండు ముక్కలు చేసి మంచి కాయలు చూసుకుంటే నాలుగు రూపాయల కాయలు పెద్ద కాయలు, లేదు మామూలు పల్లీలు లేకపోతే రెండు రూపాయలు మూడు రూపాయలు అమ్ముతాయి. అందుబాటులో లేకపోతే ఈ విధంగా నిమ్మకాయ షర్బత్ ఒకటి, అదేవిధంగా మజ్జిగ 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 తయారు చేసి నాటు మామూలు మనం అప్పటికప్పుడు తయారు చేసినవి కాబట్టి ఫ్రెష్గా తయారు తయారు చేసినవి కాబట్టి స్టాక్ ఉండవు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టం కాబట్టి ఈ విధంగా తయారు చేసి అవసరమైతే కొద్దిగా ఎండాకాలం కాబట్టి కొద్దిగా ఐస్ కట్టేసింది అనుకో, దీంట్లో ఐస్ గడ్డ వేసేస్తే కొంచెం కూలింగ్ ఉంటుంది కాబట్టి మేము మామూలుగా ఒంటరిగా తయారు చేసుకొని ఈ విధంగా మనం దినసరిగా ఒకరి కింద పడకుండా తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగంలో చేరిన ప్రతి ఒక్కరు నేను మన్ని అన్ని చోట్ల తిరిగాను కాబట్టి ఉద్యోగంలో ధర్మంగా ఉండే వ్యక్తికి ఎవరు సపోర్ట్ చేయరు. అదేవిధంగా మామూలుగా కొందరు ఏం చేస్తారంటే ఎన్ని మోసాలు చేసినా కూడా వెనక్కి కాపాడే వాళ్ళు ఉంటారు. కొందరు ఏంటంటే మనసు బాధ ఉండదు మోసాలు చేస్తే. ఇప్పుడు మామూలుగా అప్పులు తెచ్చి ఈ విధంగా ఉద్యోగాలు చేసేవాడు చాలామందిని చూశాను నేను. అదేవిధంగా మా మా మోసం చేసి బతికి పైకి వచ్చి కారులో తిరిగే వాళ్ళని చూసాం. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచు.